Hey friends, English మాట్లాడాలంటే భయంగా ఉంది, ఏం చేయాలి అని చెప్పేసి చాలా ఆరాటపడుతుంటారు. అదొక్కటే కాదండి, ఏదైనా పని చేయాలంటే ఎలా అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. మనల్ని మనము మోటివేట్ చేసుకోవడము, self motivation is very very important. కొంత ఇన్స్పిరేషన్, కొంత మోటివేషన్ అనేది మనుషులకు చాలా చాలా అవసరము. ఇంగ్లీష్ మాట్లాడాలంటే భయంగా ఉందా అంటే ఏమంటారు? Are you afraid of speaking English? నీపై నీవు నమ్మకం ఉంచుకో. Believe in yourself. నిన్ను నువ్వు నమ్ముకుంటే తప్పకుండా ఆత్మవిశ్వాసం ఇంకా పెరిగి సాధించగలవు. మీరు అనుకున్న దానికంటే మీరు శక్తివంతంగా ఉన్నారు. You are stronger than you think. So go ahead my dear friends. పెద్ద కలలు కనండి, కానీ చిన్నగా ప్రారంభించండి. Dream big, start small. కలలు నిజమవుతాయి ఎప్పుడూ ఒకప్పుడు. Dreams come true. కలలు కంటూనే ఉండండి, తప్పకుండా అవి మీ నిజమవుతాయి ఎప్పుడూ ఒకప్పుడు. ప్రతి వైఫల్యం విజయానికి ఒక మెట్టు. అంటే వైఫల్యాలు వస్తున్నాయని చెప్పి ఎప్పుడు చింతించొద్దు. Every failure is a stepping stone to success my dear friends. మీరు ఫెయిల్యూర్స్ వచ్చాయని చెప్పేసి చింతించకుండా తప్పకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే విజయం మీ వెంటే ఉంటుంది. కోషిష్ కర్నే వాలోంకి కభీ హార్ నహీ హోతి. ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా మనకు విజయమే వస్తుంది. మీకెప్పుడు అపజయము అనేది ఉండదు. కానీ ప్రయత్న లోపం ఉండకూడదు, ప్రయత్నిస్తూనే ఉండాలి my dear friends. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. సో my dear friends, ఇలాంటి కంటెంట్ కావాలంటే మీరు తప్పకుండా మన ఛానల్కి బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఇష్టం ఉంటే, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.